Telangana express news చూద్దాం. మంచిర్యాల జిల్లా చెన్నూరు ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో M L A Vivek Venkataswamy press meet నిర్వహించారు. హైదరాబాద్లోని హిమాయత్ సాగర్ చెరువు సమీపంలోని తన ఫామ్ హౌస్ గురించి బీఆర్ఎస్ నాయకులు మీడియా, యూట్యూబ్ ఛానళ్ల ద్వారా చేస్తున్న దుష్ప్రచారంపై ఎమ్మెల్యే వివేక్ మండిపడ్డారు. తనపై వస్తున్న ఆరోపణలను అవాస్తవమని తీవ్రంగా ఖండించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆళ్లపల్లి ఎంపీడీఓ కార్యాలయంపై ఏసీబీ అధికారులు దాడులు చేశారు. మర్కోట్ మాజీ ఉప సర్పంచ్ కుర్రా కమల దగ్గర పెండింగ్ కాంట్రాక్టు బిల్లుల కోసం పదిహేను వందల డిమాండ్ చేశారు. దీంతో చేసేదేమీ లేక ఉప సర్పంచ్ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఏసీబీ అధికారుల సూచన మేరకు ఆళ్లపల్లి ఎంపీడీఓ శ్రీనివాస్, మర్కోడ్ పంచాయతీ సెక్రటరీ నాగరాజు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. నిందితులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆసిఫాబాద్ జిల్లా చింతల మానేపల్లి మండలం డబ్బా గ్రామంలో కలెక్టర్ వాహనాన్ని మాల మహానాడు నాయకులు అడ్డుకున్నారు. ఎస్సీ వర్గీకరణను ఆపాలంటూ రోడ్డుపై బైఠాయించి కలెక్టర్ వాహనానికి అడ్డంగా నిరసన చేపట్టారు. అనంతరం కలెక్టర్ వెంకటేష్ దోత్రేకి నాయకులు వినతి పత్రాన్ని అందజేశారు. జోగులాంబ గద్వాల్ జిల్లా ఐజా మున్సిపాలిటీలో బుధవారం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఐజాలోని పద్నాలుగు వార్డులో చాకలి నరసింహులు తన కుటుంబంతో రోజు మాదిరిగానే నిన్న రాత్రి నిద్రపోయారు. కుటుంబ సభ్యులందరూ నిద్రపోతుండగా మధ్యరాత్రి గుడిసె గోడ కూలి మీద పడటంతో భార్య తన కూతురికి తీవ్ర గాయాలయ్యాయి. హుటాహుటిన ఏపీలోని కర్నూలు హాస్పిటల్కు తరలించారు. తక్షణమే ప్రభుత్వం ఈ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందని పట్టణ వాసులు కోరుతున్నారు. మల్కాన్గిరి జిల్లా పోలీస్ వద్ద సరిహద్దు ఛత్తీస్గఢ్ సుకుమా జిల్లా బాల మావోయిస్టు లొంగిపోయారు. మీడియా సమావేశంలో కోరాపూట్ టీఐజీ చరణ్ సింగ్ మాట్లాడారు. ఛత్తీస్గఢ్లోని సుకుమా జిల్లా సిల్ఘెట్ గ్రామానికి చెందిన ముఖేష్ కర్సాలియా సూర్యం పోలీసుల వద్ద లొంగిపోయారు. ముఖేష్ గత సంవత్సరంలో సిపిఐ మావోయిస్టు సంఘంలో పాల్గొన్నారు. మే రెండు వేల ఇరవై నాలుగులో జిరంగ్ గ్రామంలో నలుగురు పోలీసులను హత్య చేసిన ఘటనలో, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఐదుగురు పోలీసులను హత్య చేసిన పలు ఘటనలో పాల్గొన్నారు. ముఖేష్ పై ప్రభుత్వం నుంచి రెండు లక్షల రూపాయల రివార్డును ప్రకటించారు. పెద్దపల్లి నియోజకవర్గంలో ఫ్రీ ఇసుక విధానాన్ని అమలు చేస్తున్నామని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. గత ప్రభుత్వం ఇసుక రీచ్లను ఏర్పాటు చేసి లారీల ద్వారా ఇసుకను హైదరాబాద్, వరంగల్ వంటి నగరాలకు పంపించారని విమర్శించారు. శాండ్ ట్యాక్స్ విధానం ద్వారా స్థానిక అవసరాలకు ప్రజలపై భారం మోపిందన్నారు. ఇక తాను ఎమ్మెల్యేగా గెలిచిన తెల్లవారి నుంచి ఇసుక రీచ్లను బంద్ చేసి ఇసుక లారీలను కట్టడి చేయడంతో పాటు ఫ్రీ ఇసుకను అమలు చేస్తామన్నారు.